Hi friends, welcome back to my channel Sujatha's Tasty Kitchen. Paneer పచ్చి బఠానీలతో ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో నేను చేసిన కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వారైతే please subscribe my channel. Paneer పచ్చి బఠానీతో కర్రీ చేయడం కోసం ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. కనీసం వారానికి ఒకసారైనా పన్నీర్ని తినడం వలన ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. పన్నీర్లో calcium, potassium, vitamin A, K, B twelve ఉంటాయి. ఇవి ఎముకలను, దంతాలను దృఢపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతాయి. ఇంకా వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. పన్నీర్ ముక్కలు వేగుతున్నప్పుడే పచ్చి బఠానీ కూడా వేసి వేయించి తీసి పక్కన పెట్టుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఉల్లిగడ్డ ముక్కలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొత్తిమీర వేసి మగ్గించాలి. మగ్గిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కర్రీ చేయడానికి ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. కావాలంటే ఇందులో ఆలు, క్యాలీఫ్లవర్, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవి దోరగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించాలి. ఇంకా ఇందులో నచ్చిన ఫ్లేవర్ మసాలాలు కూడా వేసుకోవచ్చు. మసాలా అంతా బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత పసుపు, ధనియాల పొడి, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి కలపాలి. ఈ ఇంగ్రీడియంట్స్ని కావాలంటే మన టేస్ట్కి తగ్గట్టు ఎక్కువైనా తక్కువైనా కూడా వేసుకోవచ్చు. జీరా రైస్, బిర్యానీ, చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిపేసిన తర్వాత వాటర్, సాల్ట్, వేయించిన పన్నీర్, పచ్చి బఠానీ వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత సరిపడా గ్రేవీ చూసుకొని చివరిగా కొత్తిమీర చల్లి కలిపేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినొచ్చు. ఎంతో టేస్టీగా ఉండి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ పన్నీర్ పచ్చి బఠానీ కర్రీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.